ఒకరి నింద కనుక నీవి భగవంతుని మీద ఏనాడు ఉంచుకోవడం. నా తల్లి సుందరదేవికి ఒక కాలు మీదికెళ్ళి ఒక రెక్క మీదికెళ్ళి అవ్వ బలంత రోగం వల్ల రావట్టనా, బలంత రోగం వల్ల రావట్టనా, కూలింది దుప్పరీతు అవలారు లేదంటే తల్లికైనా అవలారా,
లేదంటే తల్లికైనా అవలారా,
కూడా కాపాయను
తల్లికి సఖ్యము కూడా కాపాయనా.
అమ్మ మాట్లాడదామంటే కాదు అవలారు,
మాట్లాడమంటే కాదే అవలారా,
తల్లికి మాట అన్న రాకపాయే రాకపాయో
మాటన్న రాకపాయే రాకపాయే.
అయ్యా నాయన ఎములారా ఎములారా,
నాయన ఏమోలారా ఏమోలారా,
అయ్యా మీకు నా అమ్మ కాదు ఓ నాయనా,
నీకు నాయమ్మ కాదే ఓ నాయనా,
అయ్యా మీకు జయమ్మ కాదు ఓ నాయనో,
నీకు జయమ్మ కాదే ఓ నాయనా,
ఇవాటి వరాకైనా ఓ నాయనా,
ఏ వాటి వరకైనా ఓ నాయనా,
నున్న నూరెళ్ళు నాకు నిండినాయా,
నిండినా నూరేళ్ళు నాకు నిండినాయా,
అయ్యా ఏమోని పిలుపులల్లా అందినాయో,
ఏమోని పిలుపులైనా అందినాయా,
అమ్మా ఏమోని పిలుపులల్లా అందినాయా,
ఏమోని పిలుపులల్లా అందినాయా.
అయ్యా నా కొడక రక్తశీల మహారాజు,
నా కొడుకు రక్తశీల మహారాజా,
అయ్యా నువ్వు పుట్టనాడు కాదు నా కొడక,
నువ్వు పుట్టినాడు కాదు నా కొడుక,
కొడక నీవు పుట్టాని నాడు నా కొడుకు,
నువ్వు పుట్టాని నాడు నా కొడుక,
నాకు కొడుకులు లేరు అని ఓ నాయనా,
కొడుకులు లేరు అని ఓ నాయనా,
నేను కొల్లారి బండ్లు కట్టి ఓ నాయనో,
నేను కొల్లారి బండ్లు కట్టి ఓ నాయనా,
అయ్యా మునగాని గుండ వల్ల లేపాయనా,
ఏమున్న గాని కొండ వల్ల లేపాయనా,
అయ్యా మొక్కాని దేవుడల్లా లేపాయనా,
మోకాని దేవుడల్లా లేపాయనా,
అయ్యా మొక్కంగా మొక్కంగా నా కొడుకా,
మోకంగా మోకంగా నా కొడుక,
అయ్యా నువ్వు జలము ఎత్తినావు నా కొడుకు,
నువ్వు జన్మ ఎత్తినావో నా కొడుక,
నన్ను అవ్వాని పిలువబోతు నా కొడుకు,
ఆమాని పిలవబోతువి నా కొడుక,
నా ఆశ తీరబాయే నా కొడుకు,
నా ఆశ తీరబాయే నా కొడుక,
నా భ్రమాలు తీరపాయే నా కొడుక,
భ్రమాలు తీరబాయే నా కొడుక,
అవ్వాను పోతే కాదు నా కొడుక,
ఆమాను పోతే కాదు నా కొడుక,
కొడుక నీవెట్లా బతుకుతావు నా కొడుకు,
నువ్వు ఎట్లా బతుకుతావు నా కొడుక,
ఏ తల్లి పాలు వేచు ఓ నాయనా,
ఏ తల్లి పాలైతే ఓ నాయనా,
నేను ఏ తల్లి లాల పోతు నా కొడుకు,
ఏ తల్లి లాల పోతూ నా కొడుక,
నిన్ను ఎవరి చేతిలో నా కొడకా
ఏ వారి చేతిలోనా నా కొడుక
కొడకా నిన్నల్ల పెట్టుకుందు ఓ నాయనా.
నీ నల్ల పెట్టుకుందురా ఓ నాయనా.
అయ్యా నా బిడ్డలారా నా బిడ్డో,
అయ్యో నా బిడ్డలారా నా బిడ్డ,
అయ్యా నా బిడ్డ అరుణదేవి అరుణదేవి,
నా బిడ్డ అరుణదేవి అరుణదేవి,
అయ్యా నా బిడ్డ కరుణదేవి కరుణదేవో,
నా బిడ్డ కరుణదేవి కరుణదేవి,
తల్లి ఆతికీక పెట్టినాది అవ్వలారా,
తల్లి ఆతికీక పెట్టినాదే అవలారా,
తల్లి ఆతికీక పెట్టినాది అవ్వలారో.
ఆతికీక పెట్టినాదే అవలారా.
అరే కన్న తల్లి తరణ మీద పడి బిడ్డ బిడ్డ అరుణాదేవి బిడ్డ కరుణాదేవి, ఇక నా తనము దక్కలేదు బిడ్డ, నా ప్రాణం ఉండదు. ఇక రాండే బిడ్డని బిడ్డ బిడ్డ బిడ్డని ఆర్చీకి పెట్టినప్పుడు అరుగుల మీద ఆ బిడ్డ అరుణాదేవి మరి చిన్న బిడ్డ కరుణదేవి ఆడిపిస్తంటే ఆ కన్న తల్లి ఏడిపిన్నదే ఆ బిడ్డ. ఆ చెల్లెని తోలుకొని గిద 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 మరి తల్లి వేటికి వచ్చే వరకు ఆ కన్న తల్లిని మాత్రం కింది గుడ్డు మీదెత్తుంది, మీది గుడ్డు కిందెత్తుంది. ఏలుగన్ను పడ్డ ఎర్రెర్రు చూపులు చూస్తుంది. అయ్యయ్యో కన్న తల్లి అని మాత్రమనగా కళ్ళకు చీకట చికాకులు కమ్ముతున్నది. ఆ తల్లిని చూసింది పెద్ద బిడ్డ అరుణాదేవినమ్మా. కన్న తల్లిని చూసిన బిడ్డ గుండెలు గుబిల్లు అని జారి గుండె తల్లువన్నది. ఓ మరి తమ్ముడు పుట్టిన కొండంత పండుగ చేసిన కోటి సంబరపడ్డవవ్వ. ఈ తమ్ముడు పుట్టిన వారు వెళ్ళపాయే తమ్ముడు ఎత్తుకుని సంబరపడే తల్లివి ఈ అరుగుల మీద కూర్చున్నావు అవ్వ, ఏడుతున్నావు. ఆ తమ్ముడు ఆ చోట పడ్డాడు, అవ్వ నువ్వు ఈ చోట పడ్డావు, అవ్వ నీకేమనిపిస్తుంది? ఇక రాండి బిడ్డ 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 అని అతికిగా పెడుతున్నావు. నా అవ్వరావే అవ్వా, అవ్వరావే అవ్వంగా, నా తల్లి సుందరి దేవా, నీ కడుపులున్న బాధ ఇక నాకు చెప్పవ తల్లి.
అవరావే అవా, అవరావే అవా, నా సుందరి దేవా, కడుపులున్న బాధ నాకు చెప్పవా తల్లి.
అవ్వ నీ కడుపులో ఏ బాధ ఉన్నది అవ్వ? అప్పుల బాధ, రుడాల బాధ, అత్త మామ పూర భర్త పెట్టే బాధ అవ్వ. ఎన్నడు ఏడవని తల్లి ఇయ్యాలి ఎందుకు ఎడతన్నావు? మరి తమ్ముడిని ఎత్తుకున్న తోటి కాడ కొడుతుండే అవ్వ. మరి తమ్ముడు రూపురేఖలు చూసుకుంటే సంబరపడే తల్లివి ఇవాళ ఎందుకు ఎడతాను అవ్వ? తమ్ముడు పాలకురు ప్రార్థనాడుతండు. మరి క్యాకావని క్యారోత తమ్ముడు పెడుతున్నాడే అవ్వ.
ఆ
నీ మనసులున్న మాట ఇక నాకు చెప్పవా అవ్వంగా.
మనసులున్న మాట మాట చెప్పవా?
ఇద్దరు బిడ్డల ఆడపిల్ల మాట మాత్రం ఇద్దరు బిడ్డలు కన్నందుకు నా పెళ్లి చేసిన ఒక అయ్యే చేతులు పెట్టిన వారింటి దాకా నంపినవు.
అవ్వా మన సెల్లే కరుణవ్వ ఏడెళ్ళ బిడ్డ, మరి సెల్లె బాకిలా పడతావు అవ్వ నీ బాణం పోతే ఈ తమ్ముడు పసి బాలుడు పొద్దు పడితే కాడున్నాడు. ఈ ఎన్నడ తెల్లారి ఎన్నడ పొద్దుకు అవ్వ ఈ తమ్ముని ఏ గతి చేస్తావు, మమ్మల్ని ఏ గతి చేస్తావు అవ్వ, మమ్మల్ని మాత్రం అవ్వలేని పిల్లలు చేసిపోతావా అమ్మ. నీ మనసులున్న మాట ఇక నాకు చెప్పవా అవ్వా, నా తల్లి సుందరి దేవా, ఎందుకు ఎడతనని కడుపులో ఏ బాధ ఉన్నదే.
నాకు చెప్పవేవా కొందరి దేవా
ఇయ బిడ్డ రావే బిడ్డో, బిడ్డ రావే బిడ్డ,
బిడ్డరావే బిడ్డ బిడ్డరావే బిడ్డ
బిడ్డ అరుణదేవి కరుణదేవని పిలుచుకొని నేను అవ్వను పోత ఉన్నా బిడ్డో,
అవని పోతనున్నా నా బిడ్డ
అవ్వను పోత ఉన్నా నా బిడ్డ,
అవని పోతనున్నా నా బిడ్డ
అవ్వలేని పిల్లలైనా నా పిల్ల
యావలేని పిల్లలైనా నా పిల్లలా
మిమ్మూల ఎద్ద ఉన్నా పిల్లలారా,
మేము ఎత్తనున్నా పిల్లలారా
ఇయ్యా మీ తమ్ముడు రక్తశీల మహారాజు
మీ తమ్ముడు రక్తశీల మహారాజా
ఇయ్యా తమ్మిన్ని తీసి కాదే నా బిడ్డ,
తమ్ముని తీసి కాదే నా బిడ్డ
మీ చేతుల పెడత ఉన్నా నా బిడ్డ,
చేతుల పెడదామన్నా నా బిడ్డ
అవ్వలాయి సాదుకుంది బిడ్డలారా,
అమ్మాయి సాదుకోలే బిడ్డలారా
మీరు అక్కలాయి సాదుకుంది బిడ్డలారా,
అక్కలాయి సాదుకోలే బిడ్డలారా
అక్కలాయి సాదుకుంది బిడ్డలారా.
అయ్యలాయి సాదుకోలే బిడ్డలారా.
ఓ బిడ్డ అక్కలైన మీరే బిడ్డ, అవ్వలైన మీరే బిడ్డో, సాదుకుంటే పుణ్యమన్నారు, చంపుకుంటే పాపమే బిడ్డ. ఇప్పటికప్పటికంటారు బిడ్డ, ఆడపిల్లలకేమో అన్నదమ్ములు ఉండాలి, అగో అన్నదమ్ములు ఉండాలి బిడ్డ. పెట్టి పొయ్యకున్న పేరున్న చాలు వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తుండాలి, అవ్వగారిల్లు కలిగి ఉండాలని ఏ ఆడి విల్లైన కోరుకుంటదిరా అయ్యా. ఓ బిడ్డలారు, మీ తమ్మిని మీ చేతులు పెడతానయ్యా, నా ప్రాణం పోతుంది బిడ్డ. కరణమేమో నా వంతు, సాధనమేమో మీ వంతు బిడ్డ. ఇక పిల్లల దాదుకుంటే నా బిడ్డు,
పిల్లల సాదుకుంటే నా బిడ్డ
ఇక తమ్మిని సాదుకుంటే నా బిడ్డ,
తమ్ముని సాదుకుంటే నా బిడ్డ
సాదుకుంటే పుణ్యమవ్వా నా బిడ్డు,
సాదుకుంటే పుణ్యమమ్మా నా బిడ్డ
చంపుకుంటే బాబు అమ్మా నా బిడ్డ.
సంపుకుంటే పాపమమ్మా నా బిడ్డ.
ఇద్దరు బిడ్డల చేతుల కొడుకును పెట్టింది బిడ్డ, ఇక నా ప్రాణం ఉండదు, నేను చచ్చిపోతున్నా. మీ తమ్ముడు పైన బిడ్డ చదువుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం బిడ్డో. మీ తమ్ముడు పైన బిడ్డకి నేను బతికలేను, నా కళ్ళ లేని ఏడు వేలు ఏమని కనిపిస్తున్నారు, నా ప్రాణం కొంట పోతాడు బిడ్డ, ఇక నా తనము దక్కదంటున్నదా తల్లి.
ఆ
నా బారావే అవ్వా తల్లి సుందరి దేవింగా అవ్వా నీ ప్రాణము పోతే
అవరావే అవ్వా తల్లి సుందరి దేవే, నీ ప్రాణం పోతే తమ్ముడు చిన్నవాడవా,
తమ్ముడు చిన్నవాడవ్వా. మన తమ్ముడు అన్న తినే తమ్ముడుగా పాయ, నీళ్ళు తాగే తమ్ముడుగా పాయే, పాలు ఈకే పసి బాలుడవ్వా. పొద్దుకేడు వంట పాలు ఈకి బత్తడు, పొద్దుకు మూడు వంట మాడగడితే మన తమ్ముడు బత్తడు. అవ్వ నా తమ్ముడని మాత్రం నీ ప్రాణం పోతే పాలెవ్వలు వెయ్యాలి. మడగుంది తమ్ముడు ఎడితే మన తమ్ముని కేవలం మాడకంటారే అవ్వా. మేము పసిపిల్లలం కసిగల ఆడవల్ల పరాదరం, మరి పసి బాలని సాది నేరవా మాకేమిరక. నువ్వు కన్నా తల్లికి పోతే
మన తల్లి పోతే తమ్ముడెట్లా పేరు పేరు కట్టవా, నువ్వు చచ్చిపోతే
తమ్ముడెట్లా పేరు ఇయ్య పేరు కత్తడే అవ్వో. నువ్వు చచ్చిపోతేగా అవ్వ అవ్వలేని పిల్లలు అయ్యలేని పిల్లల గతి చూస్తాలేవా. ఈ వల్లడి రోజున గీ రత్నం వాడి విన్నల్లా గీ కన్న తండ్రి కుమారన్న ప్రాణం పోతే ఆ కన్న తండ్రి అంటే మాత్రం ఇద్దరు బిడ్డల కన్నాడు. ఆ తండ్రి ప్రాణం పోవంగా భూములాది గచ్చినయ, జాగలాది గచ్చినయ, చేసిన సంసారం కట్టిన బంగారాల భవంతులాది గచ్చినయ, ఇద్దరు కడుపుతోడి కన్న బిడ్డలాది గచ్చిల్లు. గా కన్న తండ్రి ఓవంగా ఇద్దరు బిడ్డలతోటింగా ఏ మాట చెప్పినాడో బిడ్డ రావే బిడ్డంగా, ఓ బిడ్డ విజ్ఞ, ఓ బిడ్డ మనుశ్రీ, ఇద్దరు బిడ్డలు మీరు పుట్టినరోజు బిడ్డలారా.
కన్న తండ్రి ఓవంగా ఇద్దరు బిడ్డలతోటి మాట చెప్పినాడా, బిడ్డ రావే బిడ్డ,
ఊరంగంటి ఎల్లవ మా ఇంటి మాట మాత్రం వరన్న లక్ష్మీదేవై పుట్టిల్లు. నా గర్భాన ఇద్దరు బిడ్డలు నాకు చాలు సంతానమని నేను మిమ్మల్ని చూసుకొని నేను కోడి సంబరపడ్డంగా నా బిడ్డల పేరు తెచ్చి పెద్ద చేసా ఇంటి బిడ్డల చేసి అయినా సంసారం చూసి అత్తగారింటికి సాగనంపి అత్తగారి ఇంటి పోయిన బిడ్డలు మళ్ళా తిరిగి అవ్వగారింటికి ఎదురు చూడకుండా గొప్ప సంసారం చూసి నా బిడ్డల పెళ్లి చేస్తారని నేను కోటి కాలాల కంటే నేను కన్నా కాలాలు అయ్యో నిజముగా కాముందో నా ప్రాణం పోతుంది బిడ్డంగా.
మిమ్మల్ని చూసుకొని కోడి సంబరపడ్డా, కోడి కాల కంటే నేను కన్నా కాలాలు నిజంగా ముందే ప్రాణం పోతుంది బిడ్డ.
ఓ నాయనా లింగయ్యా ఇక నా వసారవంగా నేను పోత ఉందని అవ్వో.
నాయనా లింగయ్య పోత ఉన్నడే అవ్వా.
నవ మాసాల పొట్టల మోసి చారడు రక్తం పుడిసెడు చేసి పుడిసెడు రక్తాన్ని పుట్టెడడ్డ బరువు చేసినవే అవ్వా. గుల్లడి గుల్ల గుల్లగానే గాని పన్నెండు నెలలు పాలించి దాని ఇరవై ఏళ్ళ కొడుకును వేసుకుంటే నీ కొడుకు పుట్టినరోజు నా కొడుకు గుండబట్టి ముందు నడిచి నా కొడుకు నన్ను అవతల వారెత్తరని కోటి కలలగచ్చి మీ ఆశల మన్ను పోసిన నాయనా లింగన్నా. ఓ అవ్వా సారవర బిడ్డలుంటున్నారే అవ్వా. ఆట పోయిన పిల్లలు పడికి పోయి ఇంటి గురికి వచ్చి బాపమ్మని మీ ఎట మాత్రం రెక్కల్లా బొక్కల్లా మీ మీద గౌరపడితే అయ్యలేని పోరగండు నా మీద దుమ్ము ఎత్తనని మీరు చెయ్యతీరావో.
చెయ్యతీరావా.
నేను దెబ్బ దెబ్బ కూడా తెంగాను నా పోటువ కాడికి వచ్చి ఓ నాయన కుమారన్నా, మా తాత మమ్మల గుంపించుడు, మా నానమ్మ మమ్మల మాట అన్నదని నా ఫోటో చూసుకుంటా నా బిడ్డ పెడితేనే అవ్వ.
దెబ్బ దెబ్బ కొడితే కాడికి వచ్చి
అయ్యలేని బిడ్డలాగా చెయ్యకుల్లి. అవ్వ సారవ్వ నాయనా లింగయ్య, నా బిడ్డల పెళ్లి చేసి అత్తగారింటికి నా బిడ్డల సాగరంపు నాయనా. ఓ బిడ్డ విజ్ఞ బిడ్డ మనుశ్రీ, మీ తాత లింగయ్య, మీ అమ్మ సారవ్వ, మీ అవ్వ సాతవ్వ, మీ నలుగురు మేనత్తలు బిడ్డలారా ముందు పడి మీకు పెళ్లి చేసిన రోజు
పెళ్లి చేసిన రోజు
పెళ్లి చేసిన రోజవ్వ
పెళ్లి చేసిన రోజు
పసుపు బట్టల్ల పైరపు గల్లల్ల బ్రహ్మముల్ల తోటి సింగాల తోటి బిడ్డ నిండు పోలులు గుర్తుంటే వచ్చిన బ్రహ్మరయ్యా. ఓ బిడ్డలారా మీ కాళ్ళు కడిగే మీ అయ్యను మీ అవ్వను రమ్మంటే మా కాళ్ళు కడిగే అయ్యను చిన్నప్పుడే దాచుకున్నావు. మా అయ్య మా కాళ్ళు కడగ నోసుకోలే, పిరికిన తలవారు నెత్తినయ్య నోసుకోలేదని. ఓ బిడ్డలారా మీ తాత లింగయ్య కాళ్ళు మొక్కి ఓ తాతో మా అయ్యను దాచుకున్నవే తాత, నీ కొడుకు గర్భాన జన్మించిన బిడ్డలు మా కాళ్ళు కడుగువని మీ తాత కాళ్ళే బిడ్డో,
తాతకాలే బిడ్డ
అమ్మ కాళ్ళే బిడ్డంగా నేను కాళ్ళు మొక్కుదర బిడ్డో, నా ఇద్దరు బిడ్డే రారంగానే ఓ నాయన లింగన్న నా బిడ్డల కాళ్ళు కడిగి నీ నలుగురు బిడ్డల కాళ్ళు కడిగిన అయ్యా, నా బిడ్డలు ఎక్కువ రాలే నీ బిడ్డలు తక్కువ రాలే అనుకో.
తాతకాలే బిడ్డ కాళ్ళ కుదురు బిడ్డ ఇద్దరు బిడ్డలారా
ఓ నాయనా నీ బిడ్డలో నా బిడ్డల కాళ్ళు కడిగి వాళ్ళ అత్తగారి ఇంటికో
అత్తగారి ఇంటికో సాగదోలు నానా నాయనా లింగల్లా
సాగదోలు నానంగా. ఓ నాయనా లింగన్న నా బిడ్డల అత్తగారి ఇంటికి సాగరంపి ఎన్నడొక్క రోజు మనసుండకు.
నెలకొక్క పండుగ, ఏడాదికి పన్నెండు పండుగలు. ఏ పండుగ రోజు వాడిది అవ్వగారింటికి ఎదురు చూడది. పెద్దల కత్తది పిత్తుల అమావాస్య, బాలల కత్తది బతుకమ్మ పండుగ, పిల్లల కత్తది పీరీల పండుగ. బతుకమ్మ పండుగ పది రోజులు ఉన్నదనంగా నలుగురు బిడ్డల తల్లైన పొద్దుగాల లేచాడిది. చీపురు కట్టబట్టి వాకిట్ల కచ్చి వాకిళ్ళు ఊడువంగా పండుగ దగ్గరికి వస్తుంది. మా అవ్వే వస్తుందో తోలుకపోను, మా అవ్వ రాక అయ్యనే తోలుతుందో, మా అవ్వ మా అయ్య రాక మా అన్నను తోలుతుందో, మా తమ్ముణ్ణే తోలుతుందని నా ఇద్దరు బిడ్డ అయ్యో మనతో బాలుతారే.
ఇద్దరు బిడ్డలయ్యా నాతో వారుతారే.
నీ నలుగురు బిడ్డల తోటి వాడిగా నా ఇద్దరు బిడ్డల తోలు కచ్చి ఆడపిల్లలు చీరలు అంటారు, రైకలు అంటారు, చేతి గాజులు అంటారు, నొష్టికి బొట్టు అంటారు. పది తీరుల కోరుకుంటే ఓ మనవరాళ్ళారా మిమ్మల్ని కన్నా తండ్రి మీ అయ్యి ఉంటే అన్ని విధాల మీ అయ్య తెచ్చు బిడ్డ. నేను మాత్రం అరవై ఏళ్ళ పెద్ద మనిషిని, బతికినంత కాలం బతక ఈ తీరులో ఎత్తున బిడ్డ మనసు నిండి వేసుకోమని అయ్యో ఐదు తీరుల వేచో నా బిడ్డల మనసు నింపావని ఓ నాయనా నింగన్నా నా వసారవంగా ఓ భార్య స్వాతవ్వా భక్తు పొగడంగా బ్రాహ్మణులు చదవంగా వేదవంతురాల సాక్షిగా మూడు ముళ్ళు వేసిన మన మూడు ముళ్ళ బంధం తెప్పిపోతున్నా, మన ఏడడుగుల అనుబంధం విడవాసిపోతున్నానమ్మా.
ఐదు తీరుల బిడ్డ మన మనసు నింప నాయనా లింగన్న నా అవతారమా. ఆ
ఓ నలుగురక్క ఎల్లల్లారా ఇక నేను పోతున్నా. ఓ చెల్లే నిశాంత, ఓ అక్క రజిత, ఓ అక్కలారా ఇక నేను పోతున్నా. అక్క రజితవ్వా, ఓ అక్క సునంద, అక్క శారద, ఓ చెల్లె నిశాంత ఇక నేను పోతున్నా. మన తోడబుట్టిన తోడు తోడు వాసిపోతున్నాడే అక్క. ఈ తమ్ముడు పుట్టిన రోజు మీరు ముగ్గురు అక్కలారా ఒకల సంకలకెళ్ళి ఒకల సంకల, ఒకల సంకలకెళ్ళి ఒకల సంకల, మీ నలుగురు సంకల్లే విరిగితే ఇయ్యాల తోడబుట్టిన తమ్ముడు పోతాడు. వాడు ఎడ్డోడో గుడ్డోడో లంగో దొంగ తిరుగుపోతా తాగుపోతో ఒక్కన్నున్నాడంటే పండుగ అన్నో పప్పన్నో తీరోడై కాని కట్టవచ్చిన రోజు అయ్యో తమ్ముడా మా కట్ట వచ్చిందిరా అత్తగారింటికాడకి ఈ బాధలని వాడు ఎడ్డోడో గుడ్డోడో అంటే ఉరికొచ్చి అన్నదమ్ములతోటి ఆడపిల్లలు చెప్పుకుంటారు. అయ్యో చెప్పుకునే బాకి ఇక బాకి లేక బాయేనా.
చెప్పుకోనే బాకీ బాకీ లేకపాయే
ఓ ముగ్గురు అక్కలారా ఇక నా తోడు వాసిపోతురా, ఇక నేను పోతున్నా. ఓ అక్కలారా ఈ ఏడాదికి ఒక్కరోజు రాకిట్ల పౌర్ణమి రోజు తమ్ముడు లేడని రాకీడు మరవకుండి ఊరు బయట మీరు మాత్రం అందరిల్లు ఊళ్ళుంటే నా బొంద కాడికచ్చి నా బొంద మీదనే అక్కో ఇక కట్టవాతి అక్కంగా అయ్యో కట్టెకు రాకిడి కట్టి ఒరి తమ్ముడ కుమారు నీ రాకి నీకు పుట్టిందిరా, మాకు సీర పెడతావా రైకే పెడతావని నా పొందని అడుగుంది.
కొండ మీదనే అక్క కట్టుకురాకిడి కట్టి ఆ
ఓ తల్లి సుందరిదేవి, ఇలా నువ్వు చచ్చిపోతానంటే ఈ తమ్ముడు పసి బాలుడు కసివాయే, ఈ తమ్ముడిని ఎవరి చేతులు పెడతావు, మా మమ్మల్ని ఎవరి చేతులు పెడతావు?
నేను ఇప్పుడేమో చెప్పు చెప్పండి
అవ్వ మాకు ఏ తీరు చెప్పి నీ ప్రాణం విడితేవే అవ్వ.
అవ్వా
నీ కళ్ళల్లో ఏమని కనిపిస్తే అవ్వ కనిపించే తోటి నా పెద్ద బిడ్డ అరుణదేవినిత్తనని ఆ పేరు చెప్పవే అవ్వో.
పేరే పవ్యవా నీ వంతు సాగుకు వెళ్ళిపోతాయవ్వా.
నీ వంతు సాగుకు నేను వెళ్ళిపోతేనే అవ్వా, ఎవరల్లతోటి నా పేరు చెప్పవా.
మాకు కష్టం వచ్చిందని చెప్పుకుంటాము తమ్ముడా. తమ్ముడా, నువ్వు ఎడ్డాను మాకు.